సెట్ కాదు. ఈ రోజు పండు ఎవ్వరికి లవర్ కాదు, ఎవ్వరికి చెల్లి కాదు.
వాసన వస్తుంది.
ఏంది? లవ్ ఫీలింగ్స్ లస్ట్ అంట.
సరే టాస్కులు మనకంటే ఇయ్యను, నాతో రాకని చెప్పి అయిపోతుంది
అంతే. మళ్ళా లవ్ అన్నావు కదా, లైట్ తీసుకో. చెయ్యం. ఎందుకు చేస్తాం?
చూస్తే ఏం రాదు కాబట్టి
చెయ్యం. ఇప్పుడు ఏంది?
వాడు ఎక్కువ మాట్లాడుతాడు.
కొడతారా కొడతారా కొడతారా? సరే అడుగు మరి ఒకసారి.
అరే ఫీలింగ్స్ లేవారా?
లేవురా.
లాస్ట్ ఇది
లాస్ట్.
కోసి మీకు ఇచ్చిన మీరింతే చిచ్చి.
మీ బావ అంటే ఇష్టమా?
మా బావ అంటే ఇష్టం. మా బావతో వీడియో చేస్తా, మా బావతో ఉంటా.
సుల్లి ఆడనరా.
మీ పిల్ల చేయబడుతున్నా ఒకసారి. అరే
ఏ మామ సింధు ఎట్టేత్తవో ఏసి మల్ల తిరిగి చూడెట్టుంటదో.
ఏమనుకుంటున్నారు?
ఇక్కడ కుర్రోళ్ళు ఏం చేశారు?
సంకలేసి విసుకుతే బిడ్డ కట్లనే కట్లరు మీ ఇద్దరు.
ఎలా ఉందండి మన కుర్రాడు పవర్?
What guys, welcome to the channel Mister Ajay Official. So right guys, so basic గా ఈరోజు ఫైర్ గర్ల్ చాలా ఫైర్ లో ఉన్నారు. సో ఎందుకు ఫైర్ లో ఉన్నారు చెప్పండి, క్లారిటీ కావాలి నాకు. Come on.
ఏ మేము చెయ్యస్తే
దూరం దూరం జరిగి మాట్లాడాలి.
ఇప్పుడే కాదు, ఎప్పుడు ఫైర్ గానే ఉంటాం.
నువ్వేంటా, నువ్వే హైట్ అనుకుంటున్నావా?
సరే కొంచెం తగ్గిస్తా.
లైట్ ఇంతేనా?
ఓకే, సో చెప్పండి మీ బాధ ఏంది? సావత్ దెంగుతురు కదా చెప్పండి.
అరే నేను నల్లగున్నా, బయట పోదామా?
నే తెల్లగానే ఉందామే.
నల్లగా ఉన్నాం.
ఎవరు
నలుగుంటే నల్లగానే
ఇంకో అర్ధ గంట ఇస్తా, మేకప్ వేసుకో.
సరే చెప్పేది విను.
చెప్పు.
నాకు పిచ్చి దెంగేస్తుంది బేబీ.
ఎందుకు?
మా ఫైర్ గర్ల్స్ సింగిల్ సింగిల్ ఉన్నారా?
నాకు లవ్వు లౌడా పిచ్చి దెంగేస్తున్నా.
సింగిల్ సింగిలా? అది రచ్చుకుంటుంది. వెన్నెలు మరిచేలా
నలు మరిచేలా నిన్ను ప్రేమిస్తాలే.
నిన్ను ప్రేమిస్తా.
ఓకే సరే, ఇప్పుడు మీ బాధ ఏంది?
ఫైర్ గర్ల్స్ లో నాకు ఒక్కడికి కపుల్ అయినా నువ్వు ఉన్నా ఒకటే పోయినా ఒకటే.
అయ్యా నాకు కూడా అంతే సేమ్.
వేస్ట్ పూకొని నువ్వు జిమ్ ఉంది, నీ ఫోన్ ఉంది, నేనున్నా అని మర్చిపో.
బయట గర్ల్స్ ఉన్నారు.
ఏయ్,
యా ఓకే డన్ డన్.
నువ్వు ఫైర్లు ఉన్నట్టు లేవు.
సరే చెప్పు. వేరే అది కరెక్ట్. అది
లేదన్నా మాకు ఈ లవ్ లవడా ఇంకా నేను తీసుకోలేను.
లవ్ లవడానా?
ఏ దీన్ని కూడా దిగేమని
ఇది లవ్ లవ్ అని తిరిగింది నాకు. అది అసలు ఇంట్రెస్ట్ లేదు లవ్ మీద.
సరే ఇప్పుడు ఏంది ఇప్పుడు ఏంది చెప్పు మరి. చిల్లాన్ని ఏమో టాస్క్ ఇస్తున్నా.
మేము పోరాడతాం.
ఏం పోరాడతారే?
మనకి సెట్ కాదు.
ఈ రోజు పండు ఎవ్వరికి లవర్ కాదు, ఎవ్వరికి చెల్లి కాదు.
ఆ. ఉమ్. ఆ.
చిల్లనా నీకే, ఏమనుకోదు మనం అవునా?
ఆ.
చిల్లనా నీకే ఈ రోజు నేను ధమ్కి ఇస్తున్నా.
ఏం ధమ్కిస్తున్నావు?
ఏమి ఇస్తున్నానో చూపిస్తా.
ఆ. అంటే ఏంది అసలు? కాదు ఏంది బాధ ఏంది చెప్పు.
ఫైర్ గర్ల్స్ అందరు సింగిల్ ఎవరు నిమిషం ఆగురి. ఫైర్ గర్ల్స్ అందరు సింగిల్ గా ఉన్నారు. నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే.
ఉమ్.
కానీ ఆ బాధ నాకు తెలుస్తుంది. నేనే ఎంత బాధపడుతుంటే ఇదెంత బాధ, ఈ లైఫ్ తీసుకో, ఇది ఎంత బాధపడాలి.
ఉమ్.
నువ్వు నా పక్కన లేకపోతే నాకు చిరాకు వస్తుంది.
ఆ. అంటే చిల్లన్న నీకు టాస్క్లు పెడుతుండే, నీ లవ్ అసలు చేసాడా?
నాకు నచ్చలేదన్నా ఈ టాస్క్.
మరి నీ బాధ ఏంది? అల్విన్
One shot, one shot, సీదా ఫైర్ షాట్.
నాకు వద్దు.
ఆడు చైత్ర ఉన్నాడు కదా నా మీద.
అబ్బా.
kaveri దగ్గరకు వస్తే
సరే ఓకే మొత్తానికి
అంతే. ఏ నీకు కా- అల్విన్ కావాలని ఆడు గుద్ద వాళ్ళ
చీ, వద్దు నాకు.
మరి వద్దంటావు, మళ్ళీ ఆడి కోసం వైజాగ్ పోతావు.
ఇద్దరికి తెలియంది ఏదో జరిగే ఉంటుంది.
నేను రిలేషన్ వద్దని చెప్పలేదు.
ఫ్రెండ్షిప్ ఫ్రెండ్స్ అంటారు, బెనిఫిట్స్ అంటారు, నీకు తెలియదు మధ్యలో నువ్వు
ఫ్రెండ్. బెనిఫిట్స్.
చిల్లని ధమ్కి ఇచ్చి
ఇది చూడు కాదు వస్తుంది. ఆ, సరే పా, పా, సరే పా. చి- ఇది మాట్లాడుతా అంటుంది అప్ప.
నడే, నడు, నడే.
లేదు లేదు నించు నించుంటే
ఆగు జరా, ఈ సుల్లిగాడు ఎక్కువ మాట్లాడుతుంది అందుకే నించున్నా.
ఏమే ఏమే
టైం ఎంతైంది ఇప్పుడు పడుకుంటున్నాయి.
వాడికైనా ఈరోజు వర్క్ లేదు, వర్క్ కంప్లీట్ చేసుకున్నాడు.
అబ్బా మాకైతే వాటర్ కొట్టి మరి లేపుతారు.
వాటర్ కొట్టండి. అరే పాపం ఇట్లా అంటారు.
So guys you know one thing, మేము ఈరోజు సెవెన్కి లేచి వర్కౌట్ చేయడానికి పోయినాం.
చాలా ఎక్కువైతుంది,
ఏమరా ఏమనుకుంటున్నారు?
సరే కానీ ఫస్ట్ అల్విన్ ఫస్ట్ అల్వినా చిల్లనా?
చాలా ఎక్కువైతుంది వీడికి. ఈడు
alwin కాదు చిల్లననే.
అరే లేవురా రే ధమ్కి ఇస్తున్నా నీ ఫైర్ గర్ల్స్. రే నేను అరే నేను నేనున్నా అరే ఏ లైట్
నువ్వు ముందు నా వెనకాలకు రా.
కాదు, ఇదేంటి కొత్త స్టైల్ వేసింది?
ఏంద్రా నేను ఉన్నదే స్టైల్ గా, నువ్వు నన్ను స్టైల్ అంటున్నావు.
నువ్వు ఇంకా
ఏ రే నువ్వు భయపడకు.
ఏ సుల్లిగా మోడల్ గీడలు అనకు. ఏ, నువ్వు రావే.
నువ్వు రావే. అది నా పిల్ల,
అది నా పిల్ల.
చిల్లన్న దగ్గరికి రండి రా ఎవరైనా.
ఒక్కరి తర్వాత నీ బాధ ఏం చెప్పు.
చెప్పు. అరే నీకు చైత్ర ఉంది కదరా, ఆమె ఉంది కదా, ఆమె దాని దగ్గర పో.
చైత్రతో చైత్రతో వీడియో చేస్తావు.
రా నువ్వు, నువ్వేం డాన్స్ అప్పుడు
అరే నేను తర్వాత మాట్లాడతాను, నువ్వు పక్కెళ్ళు.
ఇల్లు ఒకటే
నువ్వు చైల్డ్ ఆర్టిస్ట్, పక్క కూర్చో. ఫస్ట్ నేను మాట్లాడతారా?
జిమ్ పోతున్నా,
మీ ఇద్దరు వైపే నేను మాట్లాడుతున్నా.
నేను మాట్లాడేటప్పుడు చెవులే మాట్లాడాలి, నోరు మాట్లాడొద్దు. అందరి చేతులు కట్టుకోరి. చిల్లన్న ఏంటి అట్లా పడుకున్నాడు? సో ఈరోజు చూడు బాయ్, నేను నీకు విషయం చెప్పు నీకు వచ్చిన, నువ్వు లే లేకపోతే ట్రోల్స్ వస్తాయి.
చెప్పు బాయ్.
ఇగో మనం ఏమున్నా తర్వాత చూసుకుందాం. ఈ వీడియో అంతవరకు ఈరోజు మనం ఇద్దరం
అయితే
Team leader.
చెప్పు.
ఏ ఫైర్ గర్ల్స్ వరకు మాట్లాడుతున్నా.
ఏ ఫైర్ గర్ల్స్ ఫైర్ గర్ల్స్ ఎవరు?
నేను, మేము ఫైర్. ఏ ఏ.
సరే సరే.
సర్లే అయ్యో పాపం లెమ్మని వదిలేయమ్మా.
చాలా అవుతుంది, తగ్గించుకో.
ఇల్లు ఏక కూడా
మీరు ముగ్గురే ఉన్నారు, మీరు నలుగురు ఉన్నారు ఇక్కడ.
నీ బాధ ఏం చెప్పు.
ఇదిగో మా గర్ల్స్ లో ఒక అమ్మాయి ప్రపోజ్ చేస్తే ఏదో అడ్డమైనవి పెడుతుర్రంట, నాకు నచ్చుతలేమా ఫైర్ గర్ల్. నాకు ఒక
వాడు ప్రపోజ్ చేయమండు.
ఎవడు నడుము పట్టుకోమన్నాడు, ఎవడు ముద్దు
ఆ, ఎవడు?
పిల్ల ఎందుకు సైలెంట్ ఉంది అప్పుడు?
ఎవరు ఇల్లు ఊడవమన్నాడు ఎత్తుకొని.
ఆ పిల్ల కంఫర్టే.
సైలెంట్ ఉంది.
ఆడల జీవితాలతో ఆడుకోకు చెప్పు.
నేను అడిగినాక ఆన్సర్ ఇమ్మను.
సరే.
ఆ పిల్ల నడుము పట్టుకున్నప్పుడు ఆ పిల్లకి లేని నొప్పి నీకెందుకు? నీ నడుము పట్టుకునేనా?
అరే నువ్వు
ఆ పిల్లకి లేని నొప్పి అంటే వాడు వాడికి ఏం లేదా ఆ ఫీలింగ్స్ ఏం లేవా?
పోనీ, పరాయి స్త్రీ ఉంది ఇట్లా ముట్టుకుంటే ఇట్లా కొడుతది.
వాడికి ఏం లేదా feelings?
అప్పుడే కొట్టింటే అయిపోతుంది.
వాడి ఫీలింగ్స్ ఉన్నాయన్న కథ తెంగుతున్నాడే. ఈ టాస్క్ గీస్కులు సెట్ కాదు అదే.
లవ్ ఫీలింగ్స్ లస్ట్ అంట.
దెంగేయ్.
దెంగే అంటున్నా.
దెంగే బేరే,
బొరాన అంటున్నా.
చూసావా అక్కో ఈడటకారం
ఎందుకంత పోయే కాలం
పోటాడే.
ఓ, మన్ననంటావు
టాస్క్ పెట్టినప్పుడు చేసినావా?
అరే దెంగేయ్.
చిల్లని జోలికి రా మాకు చెప్తున్నా. ఏంటి?
కూర్చో.
ఎయిడ్స్ పేషెంట్
కథ తెంగుతాడు. ఏ
ఏయ్, ఎవరి మీదకి వస్తారు మీరు?
ఏ, టీవీలు పడుతున్నాయి బే. సరే ఇట్రా.
అయిపోయింది.
నీ ముడ్డికి పెట్టాలా వాయిస్ కార్డు?
ఏ, వాడు తాకలేక అటు పోయిండు.
టీవీ ఉంది ఇట్లా.
నువ్వేంటి ఎక్స్పోజ్ చేస్తున్నావు నీ మొత్తం యాసిడ్.
నీకెందుకు బే? నోరు మూసుకొని ఉండు, అర్థమైందా?
మా ఇష్టం రా, మేము expose కాదు, ఏమైనా చేస్తాం, నీకెందుకు? ఏ ఇవన్నీ కాదురా, ఫస్ట్ మా అమ్మాయి ప్రపోజ్ చేసినప్పుడు యాక్సెప్ట్ చేయాల్సిందే.
ఫస్ట్
ఏం తక్కువరా దానికి? ఏ, నువ్వు ఆగురా.
నువ్వైన మొహం చూసుకో.
నీ మనసులో మాట చెప్పేసి ఇప్పుడు దీన్ని టాస్క్ పెట్టినావు ఇది
సరే టాస్కులు మనకంటే ఇయ్యను, నాతో రాకని చెప్పి అయిపోతుంది.
అంతే. మళ్ళా లవ్ అన్నావు కదా, లైట్ తీసుకో. ఫైర్ గోల్స్ అంటున్నాడు.
అరే నీకు ఫీలింగ్స్ లేవారా రే బట్టే బాస్?
ఫీలింగ్స్ ఒకరి మీద రావు నాకు.
ఆహా పెడతారా లైన్ ఇంకా గేట్ అవుతారా మొత్తము?
కూడా already.
అరే దెంగే పోనీ ముడ్డల టాస్క్ చెయ్యవురే. పోరా.
వీళ్ళ సోది విని విని నా జుట్టు కూడా ఊడిపోయేలా ఉంది, అందుకే బంద్ పెట్టుకో.
అరే alwin, నువ్వు మధ్యలో వచ్చావనుకో నీ కుత్త పళ్ళు దెంగేస్తా.
kaveri మధ్యలో నా మధ్యలో
అరే నీకు చైత్ర ఉంది కదా.
అవునే, వాడు లవ్ చేస్తుండు.
ఆ చైత్ర దానికి ఇష్టం లేదు.
నీ గుత్త పగలు
ఏ ఏ ఏ
నో, కుక్కు వాడేస్తా నీతో ఏం లేదు. ఏయ్.
సరేరా.
kaveri నువ్వు ఇటు వచ్చి మాట్లాడు.
kaveri తో మా- kaveri తో మాట్లాడు ప్రేమ ఇట్రా. ఏ,
అరే నువ్వు ఆగు.
నేను మాట్లాడన్నా.
ప్రేమ లేదేం లేదు.
ఆ.
లేదు ప్రేమ.
వాడు ప్రేమిస్తున్నాడు కదా.
నాకు దక్కని ఇంకెవ్వరు దక్కద్దు అనుకుంటుంది అది.
సరే రేపన్న నేను కూడా నా మరదల్ని తెచ్చుకుంటాం.
అరే తెచ్చుకోపో. అరే బెదిరిస్తా.
మరదలే,
నేను మా బావని తెచ్చుకుంటా.
నేను మా బావని తెచ్చుకుంటా.
మా మరదల్ని కూడా పొట్ట మీద పెడతా.
నేను అఖిల్ని తెచ్చుకుంటా.
పోరా రే పో.
అరే నీకేం మాట్లాడాలో తెలియదారా?
రీతి లేని సుల్లిగా.
ఇట్రాల బావా.
ఇంకొకసారి బావా గేవా అన్నావు అనుకో.
అమ్మాయిలతో ఎలా మాట్లాడాలో తెలియదు, అమ్మాయిలతో ఎలా behave చేయాలో తెలియదు.
ఆ, నీకు మీ బా- మీ బావ అంటే ఇష్టమా?
మా బావ అంటే ఇష్టం, మా బావతో వీడియో చేస్తా, మా బావతో ఉంటా.
అటు సుల్లి ఆడ అనరా.
అదే అట్లా ఉంటుంది. వేస్ట్ వేస్ట్ అరే.
ఎంతైనా సరే.
నీకు సపోర్ట్ చేద్దాం అనుకున్నా.
నాకు సపోర్ట్ చేయాల్సిన ఆ పిల్ల మీద ఇష్టంతో ఆ పిల్ల మీద చేయదు, లేపలేని చేయలేకదు నాకు.
తూకో ఆ ఈ అన్నదిరా నిన్ను.
ఏయ్, మాట్లాడడానికి వచ్చింది నేను మొడ్డ. నేను తప్ప అందరూ మాట్లాడుతున్నారు.
ఏయ్, నీ బా నీ బాధ ఏం చెప్పు.
ఏ, హైట్ తక్కువ ఉన్నానా?
నీ బాధ ఆ, సరే మాట్లాడు.
పైనే మాట్లాడతా, కింద మాట్లాడు.
ఆ, చెప్పు నీ బాధ ఏంది? ఆ.
మా అమ్మాయి ప్రపోజ్ చేసిందిరా, మీ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా లేదా?
చెయ్యం. ఎందుకు చేస్తాం?
ముఖం చూస్తే ఏం రాదు కాబట్టి చెయ్యం.
చెయ్యం. ఆ, ఇప్పుడేంది? ఆ.
వాడు ఎక్కువ మాట్లాడుతాడు.
కొడతారా?
ఏయ్.
కొడతారా? కొడతారా?
కొడతారా? ఏ!
ఏమ్రా?
చేతులు వేస్తే
ఏందే పొట్టి ఆనా?
ఏ పొట్టి పొట్టి అన్నా ఇంకో పట్టి లాగుతా.
అరే కొట్టించుకుంటున్నావు.
అరే
మేము పొట్టిగా ఉన్నా గట్టిగా ఉంటాం, అర్థమవుతుందా?
చైల్డ్ ఆర్టిస్ట్ మధ్యలో ఎందుకు వస్తావు నువ్వు?
Junior artist.
సరే మీ బావ మీ బావ మీ బావ ఎప్పుడు వస్తాడు?
మా బావ వస్తాడు.
ఆ రోజు వేసేస్తా ఇక్కడ నీకు. గాజులు వేసుకోవాలి, గాజులు కొడతాను.
చిల్లర పంచాయతీ. ఏయ్ నువ్వు నాకు వద్దురా, పో నీ టాస్క్ లో
అసలు నిన్నే వద్దని ఎప్పుడా నిన్ను పల్లె నీకు.
ఫస్ట్ ఫస్ట్
అలా అవు.
సర్లే బేబీ, మన ఇద్దరం పక్కకి వెళ్దాం.
ఆ, ఇగో మ- మంచిగా ఆలోచించుకో. చిల్లన్న వద్దుగా, నీకు వద్దుగా చిల్లన్న, అంతేనా?
ఆ వద్దా ఫిక్స్.
నువ్వు తర్వాత ఏ పిల్లతో లిప్ లాక్ పెట్టినా లిప్ కిస్ పెట్టినా అది డైలీ ఒకదాన్ని.
డైలీ ఒక దాంతో పెట్టుకుంటా.
వావ్! ఊ!
కాదు వద్దని మీదకి ఎందుకు వస్తుంది?
డైలీ ఓయోకి వెళ్తా.
అరే అరే నీకు ఫీలింగ్స్ లేదా?
అడ్వాన్స్ అడ్వాన్స్ తీసుకుంటుందా?
బాయ్.
ఏం చూడలేదనుకుంటున్నావా? ఆగురే. ఏ ఇప్పుడు నువ్వేంటి అమ్మాయి ఆ అంటున్నావు?
ఆ, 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 ఏంది నీ బాధ?
మీ అన్నున్నాడు నాకు.
నువ్వు చేరేసుకో.
బాయ్ ఇంకా ఎన్ని మంది ఉన్నారు చెప్పు బాయ్.
అరే ఫీలింగ్స్ లేవా?
I love you brother.
సరే అడుగు మరా నువ్వు ఒకసారి.
అరే ఫీలింగ్స్ లేవారా?
లేవురా.
లాస్ట్ ఇది
లాస్ట్.
ఉండే కోసి మీకు ఇచ్చిన మీరింతే చిచ్చి.
దుబ్బాన్ బాయ్ ఇట్లాను దుబ్బాన్ ఇట్లాను ఇట్లాను బాయ్.
ఆడ అబ్బాయి అయితేనే కదా.
చెల్లి అంటాడు ఇప్పుడు.
రా రూమ్లోకి చూపిస్తా.
అరే ఎవరితోనే మాట్లాడుతున్నావు?
ఆమె ఆమె అబ్బాయి ఇద్దరితో ఒకటేసారి ఆడుకుంటా, అర్థమవుతుందా?
Give respect, take respect.
నువ్వు face to face మాట్లాడలేవు, face to face మాట్లాడలేవు.
నువ్వు నువ్వు ఓరా నీ పిల్ల అంటే కోసం ఏం పిస్తున్నావు?
ఏ, ఏ. సరే మీ- మీ పిల్ల చేయబడుతున్నా ఒకసారి. అరే
ఏ మామ సింధు ఎట్టేత్తవో ఏసి మళ్ళా తిరిగి చూడెట్టుంటదో.
అయ్యో నిన్ను కూడా
ఆగు, మా బేబీ నన్ను లేపుతాడు చూడు.
ఎవరు? నువ్వు దాన్ని లేపు.
నువ్వు పొట్టు దానివి లేపుతారు నిన్ను.
ఏయ్, నన్ను లేపు.
ఏం లేపుడు కార్యక్రమం.
ఒక్కసారి నన్ను లేపు.
అరే దేనికి వచ్చినా మేము మాట్లాడనీకి?
జారకుండా పట్టుకుంటే అల్లల్లాడిపోయి ఆరాటం బాగుంది.
ఇప్పుడు నేను నిన్ను లేపుతా, జిమ్ పోతున్నా.
ఏ, మీరు ఏ నువ్వేంది అడ్వాన్స్ తీసుకుంటావు?
ఏ, నేను చెప్పబోతున్నా ఇట్లా ఒక్కసారి ఎత్తుకుంటా.
గొడవ పడాలి ఇప్పుడు.
అట్లనే పాపం అని.
ఛీ, రాసు.
బాయ్ జిల్లా మేము దింపేస్తే కొత్త పిల్ల
అన్నా, నువ్వు కొత్త పిల్ల కొత్త పిల్లని దింపుతూ ఇంకొక పిల్లని దింపాలి.
ఈ రోజు నుండి ఆమెకు నాకు సంబంధం లేదు.
ఏ, అసలు నాకేంటి నాకు అర్థమైతలే.
ఆ.
ప్రపోజ్ చేస్తే చేయమని, లేకపోతే పోతున్నా నేను.
అడుగు, నువ్వు అడుగు ఈడ.
ఏ, ఏం అడిగేది? ఇంట్రెస్ట్ లేదన్నావు, నాకు ఇంట్రెస్ట్ దెంగేసింది.
ఏంది?
అంతే, అన్నకే సపోర్ట్.
ఓ ఫైర్.
సుమిత్రని లవ్ చేస్తే తప్ప నేను ఇలా లవ్ చేయ అయితే.
అబ్బా, అయితే పట్టింది. ఆ, పో, పో, పో.
రెడీ.
ఇదిగో
ఆ.
మాతో పెట్టుకున్నారనుకో.
చెయ్, చెయ్, వాసన, ఏయ్, ఏయ్.
వెయిట్ రా, మొత్తం చెప్పనివ్వండి.
ఆ, చెప్పు.
ఏయ్, పోరా.
అరే వెనకకి
మాతో
అరే నువ్వు చేతిలో ఎప్పుడు వస్తున్నావు?
అన్నయ్య ఆగు ఒక నిమిషం, డైలాగ్ చెప్పు.
కాళ్ళు ఎప్పుడు తెస్తా?
ఏంటా అనే మీరు
నీకు కూడా ఇస్తాం, నువ్వేమన్నా
అది ఆ భయం ఉంటుంది సార్.
మనం అందరి దగ్గర వాసన వస్తుంది. మన దగ్గర దగ్గర వాసన వస్తుంది.
ఎంగేజ్మెంట్
ఫస్ట్ డైలాగ్ గ్యాప్ తీసుకుంటే మేము డైలాగ్
ఒక- ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్పేది మా డైలాగ్ ఉంది first. Ready one two three.
first Girls అర్థం.
అరే ఫస్ట్ అది చెప్పండి.
కొంచెం డిస్టెన్స్
వెనకకి.
ఇదిగో మాతో
కా- చేతిలో కావాలా, నోట్లో కావాలా?
అరే ఆగురా. ఆ, చెప్పు చెప్పు.
చెప్పు, చేతులకా నోట్లకా?
ఫైర్ గర్ల్స్ పెట్టుకున్నారనుకో.
అనుకోండి.
వాసన వస్తుంది.
ఉంటది.
ఏంది ఇట్లా? జిమ్ పోతురా?
బాయ్ ఇప్పుడు మన డైలాగ్ ఉంది. మన-
ఒక్క చేతితో లేపు దింగుతాడు.
అంత సీన్ లేదు.
పండ నిలబడి మా డైలాగ్.
ఓకే.
ఓకే.
చెప్పురిరా.
పోయి
ఏం కావాలా? చిల్లర కావాలా?
మొడ్డ కూడా
చెప్పిందిగా?
మొడ్డ జిమ్లో ఇట్లా ఇట్లా కూడా ఇట్లా ఇట్లా కూడా. జిమ్ము కాదే నీ ఎందుకు
నాతోనే పెట్టుకోకు.
అమ్మ ఫైర్ ఫైర్.
ఏయ్, ఏయ్, చాలు సువి.
ఏమనుకుంటున్నారు?
ఏ ఇంకా అనుకుంటున్నావు ఆమె బయటకే.
ఇక్కడ కుర్రోళ్ళు ఏం చేశారు?
అదే మీరు
చిన్నారి చిలకమ్మ, నువ్వు ఎక్కడికి వచ్చావమ్మా?
అరే, అట్లా ఇట్లా లేపినారా?
అరవై కేజీలు బంగారం అంటే ఏదో అనుకున్నా, వంద కేజీలు ఉంది అది.
అమ్మో, నా వల్ల కాదు.
అందరు ఏదో చేసిండ్రు, నువ్వు కూడా ఏదో చేయక.
నేనేం చేయ, నాకు ఓపిక లేదు.
బాయ్ బాయ్ వద్దు, పంచాయతీలు వద్దు.
కానీ కా చి- సుమ్మి గట్టి తిన్నది సార్ దెబ్బలు పాపం.
kaveri ఏంటి అట్లా కూడా?
సరే, ఫైర్ గర్ల్స్ ఫైర్ అయింది.
అవసరం లేదా నాకు వచ్చారా?
నేను ఏదో ఫైర్ గర్ల్స్ అంటే ఏదో అనుకున్నా, వేస్ట్ ఏం లేదు.
నీలాంటి వాళ్ళు మస్తు మందిని చూస్తాం.
వేస్ట్ మీరు వేస్ట్.
నాలాంటి చూసి మా తమ్ముడిని చూసిండ్రా?
అంటే ఎవరు నన్నయ్య ఆ తమ్ముడు.
సంకలేసి విసుకుతే బిడ్డ కట్లనే కట్లరు మీ ఇద్దరు. మళ్ళీ
ఎలా ఉందండి మన కుర్రాడు పవర్?
వామ్మో, జిమ్ అంట అనండ్రా ఇప్పుడు. జిమ్ అంట జిమ్ ఆటేం కాదు.
అసలు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఏ పోండి రా.
సింగల్స్ ముందు ఎందుకు?
ఒక్క ఒక్క gym gym.
gym gym
నేను ఒకటే చెప్తా, పోరి, నువ్వు పోరి,
చెప్పు ఫైర్ గర్ల్స్.
బాయ్, సింగల్స్ ముందు మీ అందరు సరసాలు లేకండి.
అయితే ఇంకో మీరు మేము ఒక క్రికెట్ మ్యాచ్ పెట్టుకుందాం.
చచ్చిపోవాలని సార్.
నేను క్రికెట్ రాదు.
గుద్దల్లాం లేదా?
తెచ్చుకోండి మీరు ఎవరైనా అబ్బాయిలు అబ్బాయిలను కూడా తెచ్చుకోండి పోండి.
కబడ్డీ ఆడదామా?
ఆ, ఆడదామా?
పంతం నీదా నాదా హై.
ఒక్కటే పానం కొట్టని కొడితే ఇంకా లేవాలి.
సరే, కబడ్డీ ఆడదాం. నెక్స్ట్ గేమ్ కబడ్డీ కానీ
క్రికెట్ ఆడ నాకు రాదు.
సరే
కావాలంటే మీరు రాజన్ గాని alwin గాని తీసుకో.
ఏయ్, నాదే
రాజన్, రాజన్.
నీతోనే వస్తావా నేను?
సర్లే, నేను
అజ్జు వాడు మిమ్మల్ని ఓవర్ ఓవర్లు ఎన్ని బాల్ ఉంటే అన్ని సిక్స్లతో మూతిలు వాళ్ళు కొడతారు మీరు.
మూతిలా మూకు ముక్కులో బాల్ బాల్.
ఏ పడితే కొడతా, ఏం
కొడతామో మాకే తెలియదు.
ఫస్ట్ షటిల్ ఆడు.
షటిల్ ఏయ్, వచ్చిరా రేయ్.
నీ
నాతో ఆడరే,
ఏయ్, నాతో ఆడరే, దెంగేయ్.
ఏయ్, ఆ, సరే చెప్పు.
ఇక మనకి జిమ్ టైం అవుతుంది బా.
ఇగో బేబీ, చిల్లన్న ప్రపోజ్ యాక్సెప్ట్ చేస్తే నేను నిన్ను లవ్ చేస్తా దెంగే.
యో. ఒకటి గుర్తుపెట్టుకో, చిల్లని ఇంకా నువ్వు పడద్దు, నేను ఇంకా alwin గాడు పడతాడు.
పడతా.
ప- ప-
ఆల్రెడీ పడేసా. పడేసా. ఆల్రెడీ పడిపోయా.
అరే అది ఏం కొడుతుంది? ఏయ్, కొట్టకు బే, ఏయ్.
అర్థమవుతుందా? చెయ్యేసావనుకో.
ఇంత ప్రేమనే మీ ఇద్దరి మధ్య. అబ్బబ్బబ్బబ్బా.
అటు ముఖం చూడు.
పోనీలే, ప్రేమగా ప్రేమ పక్షి.
ఇంత ప్రేమ ఉంటే అట్లా పడతావారా?
పడతా దానికోసం.
సరే guys, ఈ వస్తు వాము.
సింగల్స్ ముందు సరసాలు లేకండి.
రైట్ గాయ్స్, మళ్ళీ కలుద్దాం, మళ్ళీ కలుద్దాం.
బాత్రూంలోకి వెళ్ళు.